Hi friends, welcome back to our channel. All good morning friends. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి చిన్న రిక్వెస్ట్, మన వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేస్తున్న వారు అవుతారు. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి 29వ తారీఖు 10వ నెల 2025, బుధవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 180 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చి 200 నుంచి 220, 250 రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 300, 350 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కలికిరి మార్కెట్ టాప్ ధర వచ్చేసి 320 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్, 350 రూపాయలు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేస్తారంటే.